nirmal జిల్లాలోని కౌట్ల కె గ్రామంలో హనుమాన్ భక్తులంతా కలిసి వెరైటీగా చేపట్టిన దృశ్యం ఇది. ఒకసారి మీరు గమనిస్తే ఎరువుల కొరకు వాడేటటువంటి ఆ యొక్క ఏదైతే మిషన్ ఉంటుందో దానికి హనుమాన్ విగ్రహాన్ని కట్టేసి, అంటే నార్మల్గా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి దాంతో పవనసుత హనుమాన్ లాగా చిత్రీకరించినటువంటి సంఘటన వాళ్ళ ఫోన్లలో కూడా చిత్రీకరిస్తూ సంతోషపడుతున్నటువంటి దృశ్యాన్ని మనం గమనించవచ్చు ఇక్కడ. కానీ ఇక్కడ హనుమాన్ భక్తులు ఎవరైతే ఈ ప్రయత్నాన్ని చేశారో వాళ్ళని మెచ్చుకోవాల్సిన అంశమే ఇది. ఎందుకోసం అంటే ఇలాంటి ఆలోచన రావడం కూడా ఒక రకమైనటువంటి గొప్ప విషయమే. ఈ డ్రోన్కి ఇలాంటి హనుమాన్ విగ్రహాన్ని ఒకటి సెట్ చేయాలి, జనానికి చూపించాలి, కొత్తదనాన్ని పరిచయం చేయాలి అని ఈ డ్రోన్కి ఇంత పెద్ద హనుమాన్ విగ్రహాన్ని, అంటే లైట్ వెయిట్గా ఉంటుండొచ్చు I think, కానీ జనానికి చూపించే విధంగా ప్రయత్నం చేశారు కదా. వాళ్ళ ప్రయత్నానికి నిజంగా జనం వెలుగు, manajanamvelugunews hats off చెప్తోందండి. నిజంగా భక్తులందరికీ కూడాను ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ manajanamvelugunews channel తరపు నుండి శ్రీ ఆంజనేయం, ప్రసన్న ఆంజనేయం, జై సీతారామం.